మెదక్ జిల్లా పెద్దశంకరంపేట గ్రామంలో శ్రీ రామచంద్ర స్వామి ఆలయం పునఃప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాలు చురుగ్గా సాగుతున్నాయి. ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో వేద బ్రాహ్మణుల మంత్రోత్సవాల మధ్య వివిధ కార్యక్రమాలు జరగనున్నాయి. సోమవారం గణపతి పూజ, మంగళవారం దేవత పూజలు, లక్ష పుష్పార్చన, బుధవారం శ్రీ రామచంద్రమూర్తి ప్రతిష్ఠ, ధ్వజ ప్రతిష్ఠ, ప్రాణ ప్రతిష్ఠ జరగనున్నాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీతో పాటు భక్తులు కూడా ఇంటింటికి తిరిగి ఆహ్వాన పత్రికను అందించారు. ఈ మూడు రోజులు ఆలయ ప్రాంగణంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు గుజ్జరి స్వప్న కనకరాజు, కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, భక్తులు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక దృష్టి మహాప్రసాదం ఏర్పాట్లను చేస్తున్నారు.